పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
అక్కడున్నది మేడం సార్, మేడం అంతే, ఆ సీట్లో అంతే, అంతా ఆమె ఇష్టం. అర్హత లేకుండా అందులో ఎక్కి కూర్చున్నా అన్ని బాధ్యతలు నిర్వహణ ఇష్టారీతిన. డిఎఫ్ఓ పోస్ట్ అంటే తెగ కామెడీ అయిపోయి ఎవరిని పడితే వారిని ఆ సీటుకి కేటాయిస్తారా? VMRDAలోని ఆ శాఖలో అంతే. ఆ శాఖలో దాదాపు ఎనిమిదేళ్లుగా అర్హులైన వారు కూర్చోవడమే లేదు. ఒకవేళ కూర్చుంటున్నా ఆ బాధ్యతను సరిగ్గా నెరవేర్చడం లేదు. ఎన్నో ఆరోపణలు వస్తున్న కుర్చీ కావడంతో ఎక్కువగా అక్రమార్జనకు అవకాశం ఉన్నది కావడంతో చాలామందికి ఆ సీటుపై ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆ సీటుని జాగ్రత్తగా చూసుకోవాలన్న తపనలో కొందరు, తమకు అనుకూలంగా మార్చుకోవాలని ఇంకొందరు, ఇలా చాలా వరకు ఆ సీటుని ఇష్టం వచ్చినట్లు వాడుకున్నారు. అదేదో కాదు, విశాఖ VMRDAలోని డిఎఫ్ఓ పోస్ట్. ఈ విషయంలో ఇప్పటికే చాలా వరకు వ్యతిరేకత వస్తుందని విఎంఆర్డీఏ మొత్తం టాక్. అయినా సరే విఎంఆర్డీ ఉన్నతాధికారులు ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇక అసలు అక్కడ జరుగుతుందేంటో తెలుసుకుందాం. ఏ వింతలు జరగాలన్నా, ఏ వింతలు చూడాలన్నా, ఈ వింతలు అబ్బో ఇలా కూడా జరుగుతాయా అనిపిస్తే విఎంఆర్డీఏ చూపిస్తే సరిపోతుందని అక్కడ జరగలేని వింతలండో అని టాక్. ఇక్కడ డిఎఫ్ఓ కుర్చీలో అర్హత లేకపోయినా ఆ మేడం కొనసాగిపోతున్నారు. ఆ మేడంకి అసలు ఆ సీట్లో కూర్చోడానికి కనీస అర్హత కూడా లేదు. ఆవిడ పేరెంట్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్, కానీ ఆవిడ ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక ఒక ఏవో అధికారి ఇలా డిఎఫ్ఓ ఎలా అయిపోతారో అది అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లకే తెలియాలి. ఇలాంటి పోస్ట్ ఒకటి ఉన్నదని దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే పనిచేయాలని మొదటి ప్రయారిటీ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఆ ప్రయారిటీలు ఏమీ పట్టించుకోవడం లేదు. ఎవరు ఇక్కడ రాకుండా చూడడంలోనూ ఈ సీట్లో ఆమె మాత్రమే కూర్చుండి ఉండేలా ప్రయత్నాలు చేయడంలో ఇక్కడ ఆమె తన పనులు తాము చేసుకుంటున్నారు. డిఎఫ్ఓ పోస్ట్లో వేసిన మేడంకు సంబంధించి అర్హత లేదు. ఇది మాకే నొప్పి అంటారా? ఏ నొప్పి లేదండి. అర్హత ఉన్న వాళ్ళకు సీట్లో కూర్చోబెడితే నో ప్రాబ్లం. లేని వారికి అవకాశం ఇవ్వడం వల్ల సూపర్వైజర్ల దగ్గర నుంచి ఫైళ్ల మీద సంతకాల వరకు ఆమె పెట్టేస్తున్నారు. దీంతో నిధుల నిర్వహణకు సంబంధించిన పద్ధతి సరిగ్గా జరగడం లేదట. ఆవిడ దగ్గరకు ఫైల్స్ వచ్చిన దగ్గర నుంచి సంతకాలు పెట్టడం వరకు అన్ని సింగిల్ హ్యాండ్లో రన్ అయిపోతున్నాయి. దీంతో కాస్తంత అక్రమాలకు అవకాశం వస్తుందని VMRDAలో టాక్ నడుస్తుంది. ముఖ్యంగా ఫైళ్ళ విషయంలో హోల్లో సోలుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు.
అక్కడే ఏవోగా పనిచేసిన ఆవిడే డిఎఫ్ఓ అయిపోతే మొత్తం ఆవిడ కంట్రోల్లోకి అన్నీ వస్తే ఇంకా ఆ శాఖలో టాప్ టు బాటం అన్నీ నేనే అంటే ఇంకా ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. అదే AKSHARA SHILPAM ఇక్కడ చెప్తుంది. ఈ వింతలు అక్కడున్న కమిషనర్కి కూడా తెలుసట. అది తప్పని సిన్సియర్ ఐఏఎస్ కదా, అతను తప్పులు చేసేవారికి సింహస్వప్నం లాంటి వారు కదా. అవును నిజమే, కానీ ఈ ఒక్క సీట్ విషయంలో మాత్రం అంతా గందరగోళం చిందరవందరగా జరుగుతుంది. అతనికి తెలిసే ఇలా జరుగుతుంది. మేడం ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే ఏవో ఒక మండల వ్యవసాయ అధికారి. అలాంటి అగ్రికల్చర్ ఆఫీసర్ని ఊడాలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా నియమించారు. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారని, ఎప్పటి నుంచో పనిచేస్తున్నారని కూడా కమిషనర్కి అవగాహన ఉంది. అయినా ఆమెను కావాలని ఆ సీట్లో కూర్చోబెట్టడంలో అంతరార్థం ఏమిటో ఇప్పటికీ అర్థం కావడం లేదు. గతంలో ఇక్కడ పనిచేసిన డిఎఫ్ఓపై సవాలక్ష ఆరోపణలు, సవాలక్ష కారణాలతో అప్పటి కమిషనర్కు సరైన ఫీడ్బ్యాక్ రావడంతో ఏదో జరగడంతో మొత్తం మీద కొత్త కమిషనర్గా అప్పుడే వచ్చిన ప్రస్తుత కమిషనర్ వెంటనే ఆయనను పంపించేశారు. ఇలా అక్కడ ఉన్న డిఎఫ్ఓ ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ ఫారెస్ట్ ఆఫీసర్గా ఉంటూ ఆయన ట్రాన్స్ఫర్ అయిన వెంటనే డిఎఫ్ఓగా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారు. అంటే ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ఫారెస్ట్ రేంజర్గా ఉండడమే గొప్ప. అది కాకుండా డిఎఫ్ఓ సీట్లో కూడా కూర్చొని అన్ని బాధ్యతలు ఆమె నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ఫారెస్ట్ రేంజర్కు ఎక్కువ కాకుండా డిస్ట్రిక్ట్ ఫారెస్టర్ ఆఫీసర్లు కూడా కూర్చొని టాప్ టు బాటమ్ అన్ని సంతకాలు ఆమె పెట్టేస్తూ ఎటువంటి సూపర్వైజింగ్ లేకుండా ఆ డిఎఫ్ఓ సీట్లో కూర్చొని ఆమెకు నచ్చినట్లుగా ఆమె సంతకాలు పెట్టుకుంటున్నారట. అంటే ఈ విషయం తొమ్మిదో ఫ్లోర్లో కూర్చున్న కమిషనర్కి కూడా తెలుసు. ఇది తప్పు అని, ఆ పనిచేసిన వారికి అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఒక సూపర్వైజర్ అంటూ ఉండాలని, సూపర్వైజింగ్ చేసే వ్యక్తికి పనిలో క్వాలిటీ అంతా ఎలా జరుగుతుంది, ఏమైనా తప్పులు జరుగుతున్నాయా అనేది పరిశీలించవచ్చు. అలా కాకుండా ముందు వెనక ఎవరూ లేకుండా అన్నీ ఆవిడే చేసేస్తే ఇంకా అక్కడ అక్రమాలు జరగకుండా ఎందుకుంటాయి? ఒకే వ్యక్తి అన్ని పనులు చేసేస్తుంటే సూపర్వైజింగ్ ఎక్కడుంటుంది? ఈ విషయం అధికారులకు తెలియదా? డిఎఫ్ఓ సీట్లో కూర్చొని కింద సంతకాలు కూడా ఆమె పెడుతుంటే తెలుకు తెలుసుకోలేని స్థాయిలో ఉన్నారా? అలా ఉండకూడదని ఆ ఐఏఎస్ ఆఫీసర్కు తెలియదా? ఒకే ఒక డిఎఫ్ఓ అనే వ్యక్తి ఎవరూ లేరు. లేనప్పుడు ఊడాలో ఏదో ఒక డిపార్ట్మెంట్ ఇన్ఛార్జికి డిఎఫ్ఓ సీటు కూర్చోబెట్టవచ్చు. ఈ విషయం కూడా తెలుసుకోలేని కండిషన్లో ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారని AKSHARA SHILPAM అనుకోవడం లేదు. ఎంతో బాధ్యత గల డిఎఫ్ఓ సీట్లో ఆమె కూర్చోబెట్టడం, ఎటువంటి సూపర్విజన్ లేకుండా అన్ని సంతకాలు ఆమె పెడుతున్నారు మేడం, ఆ ఉద్యోగానికి క్వాలిఫైడ్ కాదు. మరి అగ్రికల్చర్ ఆఫీసర్కి డిఎఫ్ఓగా అదనపు బాధ్యతలు అప్పగించడం ఎంతవరకు కరెక్ట్?
సబ్ డిఎఫ్ఓ కూడా ఉందని VMRDAలో ఎఫ్ఆర్ఓగా ఆమె వర్క్ బిల్స్ చేసుకుని ఆమె డిఎఫ్ఓగా పాస్ చేసుకుంటే ఏమవుతుంది? అధికారులే అవినీతికి పచ్చజెండా ఊపినట్లు అవుతుంది కదా. డిఎఫ్ఓగా VMRDAలో హెచ్ఓడి స్థాయి ఉంది. మరో హెచ్ఓడి వర్క్ మేనేజ్మెంట్ బిల్స్పై అనుభవం ఉంటే అధికారులకు కాకుండా ఎఫ్ఆర్ఓకి డిఎఫ్ఓకు బాధ్యతలు అప్పగించడం అసలు కరెక్ట్ కాదు. అసలే గతంలో ఇలా చేసిన వీఎంఆర్డీఏ ఎన్టీపీసీ వర్క్లో అనేక అక్రమాలు జరిగాయని అపవాదు మూటగట్టుకుంది. వాటిపై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ, విజిలెన్స్ తనిఖీలు జరిగాయి. అయినా మేము మారమన్నట్లు ఉంది వీఎంఆర్డీఏ ఉన్నతాధికారుల తీరు. ఇప్పటికైనా మేలుకొని ఉన్నతాధికారులు సరైన చర్యలు తీసుకుంటే మంచిది. లేని పక్షంలో ఇలాంటి తప్పులు జరుగుతూనే ఉంటాయంటే ఇంకా వీఎంఆర్డీఏను ఆ దేవుడే కాపాడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.